ముఖ్యమంత్రి చంద్రబాబు కీలక నిర్ణయం తీసుకున్నారు. ఏపీలో కూటమి పాలన అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరోగ్యశ్రీ మార్పులపైన కసరత్తు చేస్తున్నారు. ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు ఆరోగ్యశ్రీ అమలు చేస్తూనే బీమా సీఎం సమీక్షలో సమస్య ఉన్న ప్రతి ఒక్కరూ ఆసుపత్రికి వచ్చే అవసరం లేకుండా సాంకేతికత ద్వారా వైద్య సాయం పొందే పరిస్థితి తీసుకురావాలని ముఖ్యమంత్రి చంద్రబాబు సూచించారు. వైద్య ఆరోగ్య శాఖ సమీక్షలో పలు అంశాలపైన కసరత్తు చేశారు. ప్రస్తుతం ఉన్న వన్ నాట్ ఎయిట్ సర్వీసులు అందిస్తున్న నూట తొంభై అంబులెన్స్లు ఫిట్నెస్ కోల్పోయాయని, రెండు వేల పదహారులో కొనుగోలు చేసిన వీటిని మార్చాల్సి ఉందని అధికారులు చంద్రబాబుకు వివరించారు. వీటి కోసం అరవై కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని వెల్లడించారు. అదేవిధంగా వన్ నాట్ ఫోర్ అంబులెన్స్లను బలోపేతం చేసేందుకు ల్యాబ్ టెక్నీషియన్ ఏర్పాటు చేయడంతో పాటు పలు రకాల టెస్టులు చేసే సౌలభ్యాన్ని మళ్లీ తీసుకురానున్నారు. అమలుపైన చర్చించారు. అదే విధంగా ఆరోగ్యశ్రీ పరిధిలోకి వచ్చే సేవల గురించి పలు ప్రతిపాదనలు వచ్చాయి. ఇక వన్ నాట్ ఎయిట్ సిబ్బందికి ఇకపై జీతానికి అదనంగా నాలుగు వేల రూపాయలు ఇవ్వాలని సీఎం నిర్ణయించారు. వన్ నాట్ ఎయిట్ సిబ్బందికి అలవెన్స్ ఇక వన్ నాట్ ఎయిట్ సిబ్బంది కొంతకాలంగా తమ సమస్యలపైన ఆందోళన చేస్తున్నారు. తాజా సమీక్షలో ఈ అంశంపైన చర్చించారు. వన్ నాట్ ఎయిట్ సర్వీస్లో సిబ్బంది, డ్రైవర్ పన్నెండు గంటల పాటు డ్యూటీలో ఉంటారని, వీరికి జీతంతో కలిపి అదనంగా నాలుగు వేల రూపాయలు చెల్లించేవారని అధికారులు గుర్తు చేశారు. కానీ గత ప్రభుత్వం రెండు వేల రూపాయలు మాత్రమే ఇచ్చింది. దీన్ని తిరిగి పెంచి గతంలో ఇచ్చినట్లు ఇకపై జీతానికి అదనంగా నాలుగు వేల రూపాయలు ఇవ్వాలని సీఎం నిర్ణయం తీసుకున్నారు. గత ఆసుపత్రుల్లో చనిపోయిన వారి మృతదేహాలు తరలించేందుకు మహాప్రస్థానం వాహనాల సంఖ్య పెంచాల్సి ఉందని అధికారులు తెలుపగా ముఖ్యమంత్రి దానికి కూడా అంగీకరించారు. ఆరోగ్యశ్రీ సేవలపై తాజా నిర్ణయం మేరకు ఫిఫ్టీ ఎయిట్ మహాప్రస్థానం వాహనాలకు సర్వీస్ ప్రొవైడర్ల ద్వారా అందుబాటులోకి తేనున్నారు. దీనికి ఏడాదికి తొమ్మిది పాయింట్ నాలుగు ఐదు కోట్ల రూపాయలు అదనంగా ఖర్చు అవుతుందని అంచనా వేశారు. అదేవిధంగా ఆసుపత్రుల వద్ద అంబులెన్స్ మాఫియా వంటి ముఠాల ఆగడాలు సాగడానికి వీల్లేదని చంద్రబాబు అధికారులకు స్పష్టం చేశారు. ఎన్టీఆర్ వైద్య సేవలో మూడు వేల రెండు వందల యాభై ఏడు రకాల జబ్బులకు ఉచితంగా వైద్యం అందిస్తున్నారని అధికారులు పేర్కొన్నారు. ఆరోగ్యశ్రీ సేవలను బీమా విధానంలోకి తీసుకొచ్చి అమలు చేసే అంశంపైన చర్చించారు. రాష్ట్రాన్ని రెండు యూనిట్లుగా విభజించి బీమా విధానాన్ని ప్రారంభించాలని నిర్ణయించారు.